సిక్కుల అత్యంత పవిత్ర స్థలమైన అమృత్సర్లోని golden temple ప్రాంగణంలో సుఖ్బీర్ సింగ్ బాదల్పై కాల్పులు జరపడం కలకలం రేపింది. ఈ నేపథ్యంలో గోల్డెన్ టెంపుల్ కు సంబంధించి మరో కీలక విషయం చర్చనీయాంశంగా మారింది. అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ ప్రత్యేకత ఏంటి? తప్పు చేసిన రాజకీయ నాయకులకు ప్రార్థనా మందిరంలో విధించే శిక్షలేంటి అనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది.
పంజాబ్లోని అమృత్సర్ స్వర్ణ దేవాలయంలో మాజీ ఉప ముఖ్యమంత్రి శిరోమణి అకాలీదళ్ పార్టీ నేత సుఖ్బీర్ సింగ్ బాదల్పై గుర్తు తెలియని వ్యక్తి కాల్పులు జరపడం దుమారం రేపింది. సుఖ్బీర్ సింగ్ బాదల్ గోల్డెన్ టెంపుల్లో సేవాదార్గా శిక్ష అనుభవిస్తుండగా ఆయనపై దాడికి యత్నించడం కలకలం రేపింది. శ్రీ అకాల్ తఖ్త్ విధించిన శిక్షలో భాగంగా స్వర్ణ దేవాలయ ప్రవేశద్వారం వద్ద కాపలాదారుగా ఉన్న సుఖ్బీర్ని సమీపించిన వ్యక్తి కొన్ని అడుగుల దూరం నుంచి తుపాకీతో కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో సుఖ్బీర్కి ఎలాంటి ప్రమాదం జరగలేదు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు నారాయణ్ సింగ్ చౌరాగా గుర్తించారు. నారాయణ్ గతంలో ఇంటర్నేషనల్ ఉగ్రముఠాలో పనిచేసినట్టుగా సమాచారం. శిరోమణి అకాలీదళ్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుఖ్బీర్ సింగ్ మతపరమైన తప్పిదాలు చేసినట్టు తేలడంతో స్వర్ణ దేవాలయంలో పాత్రలు, బూట్లు శుభ్రం చేయాలని శ్రీ అకాల్ తఖ్త్ ఆదేశించింది. ఈ నేపథ్యంలో డిసెంబర్ మూడవ తేదీ నుంచి సుఖ్బీర్ సేవాదార్గా శిక్షను అనుభవిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఆయనపై కాల్పులు జరగడంతో స్వర్ణ దేవాలయం గురించి పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. అసలు ఈ స్వర్ణ దేవాలయం ప్రత్యేకత ఏంటి, ఇక్కడ శిక్షలెందుకు అనేది తెలుసుకునేందుకు చాలా మంది ఆసక్తి చూపుతుండటంతో ఈ ఆలయం మరోసారి హాట్ టాపిక్గా మారింది. మతపరమైన తప్పిదాలు చేసేవారికి విధించిన శిక్షలో భాగంగా గోల్డెన్ టెంపుల్లో సేవా కార్యక్రమాలు చేయిస్తారు. ప్రస్తుతం సుఖ్బీర్ అనుభవిస్తున్న శిక్ష ఇదే, భగవంతుడి సన్నిధిలో సేవ చేయడమే. పంజాబ్లోని అమృత్సర్ స్వర్ణ దేవాలయాన్ని శ్రీ హర్మిందర్ సాహిబ్ అని పిలుస్తారు. దేశంలోని అత్యంత అందమైన, ప్రశాంతమైన పవిత్ర ప్రదేశాల్లో ఈ గోల్డెన్ టెంపుల్ ఒకటి. సిక్కులకు ప్రధాన గురుద్వార్ కూడా అమృత్సర్ స్వర్ణ మందిరమే. ఈ ఆలయాన్ని కేవలం సిక్కులు మాత్రమే కాదు, ఇతర మతస్థులు కూడా దర్శించుకుంటారు. నిత్యం భక్తులతో, పర్యాటకులతో సందడిగా ఉండే ఈ గోల్డెన్ టెంపుల్ ప్రాంగణంలో అడుగుపెట్టగానే మానసిక ప్రశాంతత లభిస్తుందని చాలా మంది అభిప్రాయం. అందుకే ఇక్కడికి అనేక మంది పర్యాటకులు వస్తుంటారు.
మన దేశంలో అత్యధిక పర్యాటకులు సందర్శించే ప్రార్థనా స్థలాల్లో అగ్రస్థానంలో ఉంది పంజాబ్లోని గోల్డెన్ టెంపుల్. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లే తిరుమలేశుడి సన్నిధిలానే ఈ అమృత్సర్ ప్రార్థనా మందిరం కూడా నిత్య భక్తులు, పర్యాటకులతో కళకళ్లాడుతూ ఉంటుంది. ఈ స్వర్ణ దేవాలయానికి దేశం నలుమూలల నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఈ గోల్డెన్ టెంపుల్కు ఒక ప్రత్యేకత ఉంది. ఒకప్పుడు బుద్ధుడు ధ్యానం చేసిన ప్రదేశం ఇది అని అక్కడ రికార్డులో ఉంది. ప్రస్తుతం గోల్డెన్ టెంపుల్ ఉన్న ప్రదేశం అప్పట్లో దట్టమైన అటవీ ప్రాంతంగా ఉండేది. అందుకే ఈ ప్రదేశాన్ని ధ్యానం కోసం ఎంపిక చేసుకున్నాడట బుద్ధుడు. పంజాబ్లోని ఈ ప్రార్థనా మందిరానికి ఉన్న ప్రత్యేక ఆకర్షణ బంగారు తాపడం. మొత్తం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు పూతను మందిరం చుట్టూ అద్దారు. అందుకే దీన్ని స్వర్ణ మందిరం అని పిలుస్తారు. మహారాజా రంజిత్ సింగ్ అనే వ్యక్తి తొలిసారి ఈ ఆలయానికి పసిడి పూత వేయించాడు. అలా నూట అరవై రెండు కిలోల బంగారు పూతతో మొదలై రాను రాను తొంభైల నాటికి ఈ టెంపుల్కు ఐదు వందల కిలోల బంగారు పూత వేశారు. ఈ ఆలయంలో నిత్యం వేల మంది భక్తులకు అన్నదానం చేస్తారు. ఇక్కడ ఎవరైనా ఎంత గొప్పవారైనా నేలపై కూర్చునే భోజనం చేయాలి. ఎవరికీ ప్రత్యేక ఏర్పాట్లు ఉండవు. భక్తులైనా పర్యాటకులైనా ఏ మతమైనా గోల్డెన్ టెంపుల్లో అందరూ సమానమే. గోల్డెన్ టెంపుల్లో స్వర్ణ కాంతులు మాత్రమే కాదు, మందిరంలోని అణువణువు కూడా అద్భుతమే. హిందూ మొఘల్ కలయిక శైలిలో నిర్మించిన ఆలయం గోపురం నుంచి కిటికీలు, గుమ్మాల వరకు అన్నీ మళ్లీ మళ్లీ చూడాలి అనిపించేలా ఉంటాయి. ఇక్కడ ఆలయంలోకి వెళ్లేందుకు కనిపించే మెట్ల మార్గం కిందకు ఉంటుంది. అంటే తమలో ఉండే అహంకారం, రాగద్వేషాలు వదులుకుని కిందకు దిగిరావాలని భగవంతుడి సందేశం. ఆ ప్రార్థనా మందిరంలోకి ప్రవేశానికి కుల మతాలతో సంబంధం లేదు. ఆలయానికి నాలుగు వైపులా ప్రవేశ ద్వారాలుంటాయి. అంటే అన్ని మతాల వారికి ఆహ్వానం పలుకుతున్నామని చెప్పడంలో ఆంతర్యం అది. దీని నిర్మాణ సమయంలోనూ గురు అర్జున్ దేవ్ సుఫీ సెయింట్ మియాన్ మీర్ను శంకుస్థాపనకు ప్రత్యేకంగా ఆహ్వానించారు. అప్పటి నుంచి అమృత్సర్ స్వర్ణ దేవాలయం అంటే అందరిది అనే భావన కలిగింది. ఈ ప్రార్థనా మందిరంలో సేవ చేయాలనుకుంటే ఏ కులమైనా ఏ మతమైనా కానీ ఎలాంటి అభ్యంతరం లేదు. కేవలం సిక్కులే అయి ఉండాల్సిన అవసరం లేదు. ఇంతటి ప్రత్యేకత కలిగిన ఈ స్వర్ణ మందిరంలో విధించే శిక్షలు కూడా భిన్నంగా ఉండడంతో అందరూ దీని గురించి తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.
గోల్డెన్ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే మతపరమైన తప్పిదాలు చేసేవారికి శిక్షలో భాగంగా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయిస్తారు. ప్రస్తుతం సుఖ్బీర్ సింగ్ అనుభవిస్తున్న శిక్ష ఇదే, భగవంతుడి సన్నిధిలో సేవ చేయడం. దీంతో గోల్డెన్ టెంపుల్ శిక్షలు భిన్నంగా ఉన్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.